कैमरामैन जल्दी फोकस करो।
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
Hello friends, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, ఇయాల గిట్టంగా కమ్మటి వంటలను చెడదొబ్బుతున్న కొంతమంది మహానుభావుల గురించి, వాళ్ళు చేసిన వెరైటీ వంటల గురించి చూపించి మాట్లాడబోతూ ఉన్నాం. వీడియో అయితే సూపర్ ఇంట్రెస్టింగ్ గా ఉంటది. సో చివరి దాకా చూసి నచ్చితే లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దోస్తులు, మనలో చాలా మంది చాయ్ థమ్సప్ ల లవర్లు ఉంటారు. కొందరైతే చాయ్ తాగందే రోజు గడవనట్టు గిట్టంగా ఉంటారు. అయితే ఇప్పుడు ఒక వెరైటీ చాయ్ ని చూద్దాం పదండి. ఇదే ఆ వెరైటీ చాయ్. చాయ్లా చక్కెర, చాపత్తి, పాలుతో పాటు స్టింగ్ ని గిట్టంగా కలుపుతాండు ఈ అన్న. అదే అండి స్టింగ్ ఎనర్జీ. మామూలుగానే స్టింగ్లు థమ్సప్ లను తాగితే లేనిపోని రోగాలు వస్తాయి. అసొంటిది భయ్యా సైంటిస్టు లెక్క చాయ్లా స్టింగ్ ని కలిపి తాగమని చెప్తాండు. ఇక ఎలాంటి రోగాలు వస్తాయో చూసుకోండి మళ్ళా.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఈ భయ్యాకు బువ్వని ముద్దలాగా చేయడంలో ఏ రేంజ్ ఎక్స్పీరియన్స్ ఉందో గాని చేతితో పట్టుకున్న గరిటెతోనే బిర్యానీ బువ్వను పైకి విసరగొడుతూ లడ్డూలా చేసి డైరెక్ట్ కవర్ల పడేసి ప్యాక్ చేసి పార్సల్ ఇస్తున్నాడు. వా భయ్యా వా, నీ ఈ టాలెంట్ కి ఖచ్చితంగా ఏదో ఒక అవార్డు రావాలని కోరుకుంటున్నాను.
Okay okay.
Drawing మీద ఇంట్రెస్ట్ ఉన్న ఈ మహిళా గారు వంట చేయనికే వంటింట్లోకి వచ్చి తన టాలెంట్ ని ఇలా దోశ పెంక మీద చూయిస్తాంది. పాపం ఇంట్లో ఏ మహానుభావుడు ఈవిడకు దోశ చేయమని చెప్పిండో గాని ఈరోజు వాడు తిన్నట్టే ఇక. టాలెంటులను గుర్తించండి అమ్మా. టాలెంట్ ఉన్న వాళ్ళని వంటింట్లోకి పంపిస్తే ఇట్లనే ఉంటది మళ్ళా.
అట్టాగా.
ఇవన్నీ చూడండి, ఏ మహానుభావుడు వంటింట్లోకి పంపించిండో ఏమో తెలియదు గాని ఇలా మురుకులు రెడీ చేయడానికని వచ్చి గుడ్ నైట్ స్మోక్ ఆయిల్ తోని, అదే అండి దోమలను చంపే గుడ్ నైట్ స్మోక్ ఆయిల్ తోటే మురుకుల్ని రెడీ చేసేస్తుంది. మరి దీన్ని తిన్న దోమలు ఉంటాయో పోతాయో తెలియదు గాని మనిషికైతే టికెట్ కన్ఫర్మ్ కావచ్చు. అయినా ఎవరండి ఈవిడ ఇంత టాలెంటెడ్ గా ఉన్నారు? నిజంగా గాడ్ గిఫ్టెడ్ చైల్డ్ అండి మీరు. ఇక్కడి భర్త గారు తన భార్యను చూస్తూ ప్రేమతో తినిపిద్దామని చెంచాలో కొంత బువ్వని జమ చేస్తూ భార్య వైపు అలా చూస్తాడో లేడో, గీ తిండిపోతు భార్య చెంచాలోని బువ్వను గిట్టంగా లాక్కొని జాలిదయ్య లేనట్టుగా ఏకదమ్లా తింటది. పాపం భర్త గారు ఇవాళ దీన్ని హోటల్ కి తీసుకొని వచ్చి పెద్ద తప్పే చేశానని అనుకుంటుండొచ్చు కావచ్చు.
అంతేగా.
ఇక ఈ మహానుభావుడైతే ఏకంగా ప్లేట్లోకెళ్ళి నాలుగైదు గుడ్లను తీసుకొని అలా ఒకే చేతులా పట్టేసుకొని అన్నీ ఒకేసారి నోట్లో కుక్కి తింటాడు.
మామూలు మనుషులకైతే ఇవన్నీ సాధ్యం కాదు, కానీ మన కుంభకర్ణుడికి ఇది చాలా మామూలు విషయం. మరి సార్ గారు కోడిగుడ్లను ఎవడైనా దొబ్బకపోతాడనుకున్నారో ఏమో గాని ఒకేసారి నాలుగైదు గుడ్లను బాలే తిన్నాడులే.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇంకీ రోడ్డు మీద ఫుడ్ అమ్ముతున్న అన్న కాస్త తిండి మీద ఈగలు దోమలు తిరుగుతున్నవి చూస్తూనే ఉన్నాడు. అట్లనే గివన్నీ నాకెందుకు అనుకుంటూనే ఆడ కొనుక్కుంటున్న కస్టమర్లకు ఏంటి ఆడ కొనుక్కుంటున్న కస్టమర్లకు గిటంగా అట్లనే ఇచ్చేస్తా ఉన్నాడు. అట్లనే అక్కడ కొనుక్కుంటున్న కస్టమర్స్ కైతే ఫ్రీగా ఈగల కర్రీ దోమల కర్రీ గిటంగా దొరుకుతున్నాయి అనుకుంటున్నారో ఏమో గాని వాళ్ళు గిటంగా బానే ఆర్డర్లు ఇస్తూ ఉన్నారు. అందుకనే బయట ఫుడ్ తినే ముందు ఇంకా కొనే ముందు కాస్త ఆలోచన చేసి కొనుక్కొని తినండి, లేదంటే రోగాల పాలవుడు ఖాయం. అర్థం చేసుకుంటారనే అనుకుంటున్నాను. సో దోస్తులు చూశారు కదా, ఈ రోజుకైతే ఇంతే వీడియో. చివరి దాకా చూశారు అంటే నా వంటలు మీకు బానే నచ్చాయని అనుకుంటున్నాను. నిజంగా మీకు నచ్చితే ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా కొట్టేసి ఆల్ ఆప్షన్ ని ఆన్ చేసేసుకోండి. వీలైతే మీ దోస్తులకు గిట్టంగా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.